కదా. సిగ్గుపడింది చాలు గాని ఇంతకీ నువ్వేం చదువుతున్నావు?
BTech automotive designing.
నిజంగా చదువుతున్నావా, చెప్పుకుంటూ తిరుగుతున్నావా?
మేనేజ్ చేస్తూ తిరుగుతున్నా. అయినా నీకెందుకు చదువు గురించి? నువ్వేం చేస్తున్నావు?
నాకు చదువంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా యుఎస్కెళ్ళి ఎంఐటీలో చదవాలనేదే నా కల.
ఏంటి ఎంఐటియా? దాని ఫుల్ ఫామ్ తెలుసా నీకు? ఖర్చు లేదని చెప్పి కాస్ట్లీ కలగంటున్నావా? ఎంఐటి అంటే మాటలు కాదు.
నాకు తెలుసు నా డ్రీమ్ ఎప్పటికీ ఫుల్ఫిల్ కాదని. కానీ కలలు కనడం తప్పు కాదు కదా.
Yeah, of course.
నీకు ఏ డ్రీమ్స్ లేవనుకుంటా.
హలో, మనిషి నాకు ఏదో టాలెంట్ ఉంటుంది, ఏదో ఒక డ్రీమ్ కూడా ఉంటుంది.
మరి నీకేముంది?
నాకు 3D modelling అంటే ఇష్టం. నేను 3Dలో అద్భుతమైన కార్ డిజైన్స్ ఇస్తాను. నా డిజైన్స్ ఇంటర్నేషనల్ మోటార్ షోకి సెలెక్ట్ అయినాయి తెలుసా?
పర్లేదురా, నువ్వు నేననుకున్నంత చీపేం కాదు.
రాజీవ్.
గీత్స్, ఈరోజు ఏంటో గుర్తుందా?
బుధవారం, వెనస్డే మేబీ.
నేను నిన్ను ఫస్ట్ టైం చూసింది ఈ బైక్ మీదే ఈ రోజే.
మా నాన్నగారు మిమ్మల్ని బాగా వాయించిన రోజు ఈ రోజే, గుర్తుందా?
పనికొచ్చే విషయాలు తప్ప పనికి మాలిన విషయాలు అన్నీ గుర్తుంటాయే.
నానా కార్కి శివు
ఏంట్రా, నేను ఆఫీస్కి వెళ్ళాలి. దేనికి?
గర్ల్ ఫ్రెండ్ ఎత్తుక్కోవడానికి.
అయితే ఈ బైక్ మీద వెళ్ళు.
చిచి, ఈ వింటేజ్ బ్యాగ్లోనా?
మీ అమ్మ పడింది ఈ బైక్ మీదేరా.
అమ్మ దుక్కలా ఉంది కాబట్టి తట్టుకుంది, నేను తట్టుకోలేను.
రాయ్
రేయ్, నీకింతవరకు గర్ల్ ఫ్రెండ్ ఎందుకు పడలేదో ఇప్పుడు అర్థమవుతుంది. పడ్డం అంటే ఆ పడ్డం కాదు, పడేయడం. ఓసారి తీసుకెళ్ళమ్మా, కూర్చోమ్మా, కూర్చో కూర్చో. సెంటిమెంట్ అమ్మా, సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. యా,
అమ్మా ఎదురా అమ్మా,
రా రా.
రే ఎల్రా, మీరు ఆఫీస్కి వెళ్ళండి.
ఆల్ the best చెప్పు.
Oh, all the best, bye.
దుక్కలా ఉన్నానంట ఎదవ.
Bye నా నోయ్.
అమ్మాయి అంత బాగుంటుందా?
వాడికి నచ్చితే నీకు ఆనందం ఏమిటో.
మా ఇద్దరి టేస్ట్లు సేమ్గా ఉన్నాయని టెస్ట్ చేసుకుంటున్నాం. వాడికి నచ్చితే నాకు నచ్చినట్టే.
చిన్నప్పటి నుంచి వాడికి నా దోశలంటే చాలా నచ్చుతాయి, మరి నీకు నచ్చవెందుకు?
చిన్నప్పటి నుంచి అంటే వాడికి వేరే టేస్ట్ తెలియక, నాకు ఆప్షన్ లేక.
ఆప్షన్ నీకు దోశ కాదు, దెబ్బ రొట్టె కరెక్ట్.
నీ సైజుకి వేసావు కదా.
నీకు అలా ఉంటేనే ఇష్టంగా తిను.
అరే.
ఏంట్రా చాలా హ్యాపీగా ఉన్నావు?
ఈరోజు నేను ఒక అమ్మాయిని చూశాను. She so beautiful, you know.
ఓ, అంత అందంగా ఉంటుందా?
అబ్బాబ్బాబ్బాబ్బా, ఆ అమ్మాయి సూపర్ ఉంది.
కింద పైన ఆహా ఏం చెప్పాలి.
ఇక ఆపరా ప్లీజ్.
బీ ఫ్రాంక్ అంటావు, ఉంటే చెవులు మూసుకుంటావు ఎలా?
నేను నిజాయితీగా ఉండమని చెప్పింది మంచి చెడు షేర్ చేసుకోవడానికి.
నిజం చెప్తే యాక్సెప్ట్ చేయడం కష్టమేలే. సర్లే, ఆ అమ్మాయిని ఎలా పడేలో కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.
నీ లవ్కి నేనెందుకు హెల్ప్ చేయాలి?
అబ్బా, సమ్మన్ ఫీలింగ్ జెలస్.
ఏ అమ్మాయైనా నిజాయితీగా ఉండే అబ్బాయినే లైక్ చేస్తుంది. నువ్వు కూడా ఆనెస్ట్గా ఉండు. తనంటే ఎందుకంత ఇష్టమో, తనలో ఏ క్వాలిటీస్ చూసి ఇష్టపడుతున్నావో ఉన్నది ఉన్నట్టు చెప్పేయ్.
అబ్బా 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 అబ్బా, thanks for valuable suggestion అండి. బబ్బాయ్.
బాయ్.
నిజాయితీగా ఉంటే అమ్మాయిలు పడతారా?
షాపింగ్ బాగా చేసినట్టున్నావే, డబ్బులు ఎక్కడేవు బాబు?
మాకు కష్టపడి సంపాదించే బాబున్నాడు బాబు.
ఓ
చూడలేదనుకుంటా.
మా బాబు లోపలికి వెళ్ళాడు, నువ్వు వచ్చావేంటి బాబు?
అబ్బా, ఇంకా నటించాలన్నా.
నువ్వు కూడా నటించింది చాలు బాబు. ఏమిటిది కొత్త గెటప్?
కాదు, కొత్త సెటప్.
నువ్వేం చేసినా బానే ఉంటుందిలే. ఇంతకీ ఎవరి కోసం?
తన కోసమే.
తనా?
మమ్మీ.
తనెవర్రా?
తనెవరు? తానా. ఆ తెలుగులో అమెరికాలో ఉన్న తానా వాళ్ళు తెలుగు వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తున్నారంట.
నువ్వు అనుకున్న పని తప్పకుండా అవుతుంది, వెళ్ళరా వెళ్ళు.
ముందు నీకు అవార్డు ఇవ్వాలి. ఒరే ఎంత చక్కగున్నావురా, రోజు ఇలాగే రెడీ అవ్వచ్చు కదరా. బంగారం ఏది?
ఫినిషింగ్ టచ్ అదిరింది.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానమ్మా.
వాట్సాప్ చేయమ్మా, ఏమొద్దో చెప్తూ ఉండు. స్కాలర్షిప్ కదా అందుకని అడిగా.
వాట్సాప్ వేరేనా?
హే, ఆపు ఆపు ఆపు. వావ్! హే you, 2 సార్లు చూసాను, మిస్ అయిపోయా. హే, నువ్వు ఇంకెవరికి పడలేదు కదా?
చిచ్చే.
హే, ముందు నేను చూసా.
నేను ఖర్చు చేసా.
నేను చూసా.
నేను ఖర్చు చేసా.
ముందు నేనే చూసా.
ఖర్చు చేసా.
నేను చూసా. నేనే చూసా.
ఇప్పటి నుంచి నువ్వే నా బాయ్ ఫ్రెండ్, నువ్వు నాకే సొంతం.
ఏయ్, నా సొంతం.
నా సొంతం.
ఆపవే, నా సొంతం.
ఇదంతా కాదు కానీ రూపాయి కాయిన్ ఇవ్వు.
ఓకే.
హెడ్స్ అండ్ టైల్స్ వేద్దాం.
ఓకే.
హెడ్స్ నాది. ఓకే.
ఓకే.
Heads pops.
ఛీ, పోవే.
హాయ్ బాబ్స్, బిల్ల నాది పిల్ల నీది.
హాయ్ బాబ్స్ ఏంట్రా స్టీవ్ జాబ్స్ లాగా?
ట్రెండ్ బాబ్స్. అయ్యో బాబు అడుక్కుంటుంటే అందరూ అసహించుకుంటున్నారు. అందుకే ట్రెండ్ కి తగ్గట్టుగా మేము మారాం. ఒక 20 రూపాయలు ఉంటే ధర్మం చేసుకోండి బాబ్స్.
ఎంత వల్ల కూడా నువ్వే డిసైడ్ చేస్తావరా?
ఎంత మాట అనేసావు బాబ్స్, నువ్వు అనవా? ఈ ప్రపంచంలో ఎవడి పనికాడు రేటు కట్టుకున్నప్పుడు మా సర్వీస్ మీ రేటు కట్టుకోవడం తప్ప.
అభి, ముందు నా సంగతి ఏంటో తెలుసు.
ప్లీజ్ బాబ్స్, ఒక 20 రూపాయలు ధర్మం చేయండి బాబ్స్.
Abhi, love at first sight.
Hello pops, ఇక్కడ నేను ఆల్రెడీ అడుక్కుంటున్నాను కదా.
రేయ్ అభి, నేను నీకోసం ప్రాణాలైనా ఇచ్చేస్తాను.
సూసైడ్ చేసుకున్నాను మనకెందుకు బాబ్స్, మిమ్మల్ని సూపర్ గా చూసుకున్న భార్య వస్తుంది. ఒక 20 రూపాయలు
రేయ్ నిన్ను చంపేస్తాను.
నువ్వే చంపేదే, నేను చంపేస్తాను నిన్ను.
అయిపోయావురా సచ్చినోడా ఈ రోజు నువ్వు.
నేను దొరకను, నీకెవరు దొరకలేదు.
ఏంట్రా కొడతావు?
ఏయ్, బాబ్స్, బాబ్స్, ప్లీజ్ బాబ్స్.
దున్నపోతా. ఆగురా, ఆగు.
ఒసేయ్, ఉండవా, కుక్క పట్టుకున్నారా?
ఒరేయ్, ఆగు.
నేను వచ్చేసా.
వచ్చేసావా?
ఒక 50 రూపాయలు ధర్మం చేయండి బాబ్స్.
ఒక రోజులోనే ఫిగర్ పెంచేసావేంట్రా?
అంటే మరి ఎదురుగా ఫిగర్ ఉంది కదా బాబ్స్. బాబ్స్, ఆ పాప సప్లై నాకు పోటీ గెలిపొచ్చింది.
రేయ్ నువ్వేంట్రా ఇక్కడ? చంపేస్తాను.
చూడు పాప్, నువ్వు నిన్న మొదలెట్టావు, కానీ మేము మా తాతల ముత్తాతల కాలం నుంచి ఎక్కడ అడుక్కొస్తున్నాం.
ఛీ, నిన్ను నీ సంగతి తర్వాత చెప్తాను రా. అభి, ఇంతకీ నా గురించి ఏం ఆలోచించా?
చిచి, నథింగ్.
నాకు తెలుసు, అందుకే నేను ఒంటరిగా రాలేదు. Come on guys.
ఫ్యామిలీనే దింపేసింది.
Hi.
ఇదేదో మన తెలిపొచ్చింది, త్వరగా వేసేయండి బాబ్స్, ప్లీజ్ బాబ్స్.
వీళ్ళెవరు? నీ బలగమా?
ఆహా, మన కుటుంబం.
మా నాన్న,
నాది జస్ట్ ఇన్ఫాక్చుయేషన్, తొందరపాటు అనుకుంటావేమో. నా ప్రేమలో ప్యూరిటీ, నిర్ణయంలో క్లారిటీ ఉందని చెప్పడానికి నా ఫ్యామిలీని తీసుకొచ్చాను. నాన్న మాట్లాడు.
అవును బాబు, మా ప్రియ అంతా చెప్పింది. మాకు ఓకే. నాకు చాలా మంది మినిస్టర్స్ తెలుసు. ఫోన్ చేయించమంటావా ఏంటి?
దేనికి?
రికమెండేషన్ కి.
లవ్ కూడా రికమెండేషన్ చేస్తున్నారా?
బాబ్స్, వీడిని చూస్తుంటే రేపు శోభనాన్ని కూడా రికమెండేషన్ లెటర్ పెట్టేలా ఉన్నాడు. 50.
రై, ఎవడరా నువ్వు? సూడు గేదెలా ఉన్నావు. నోర్మై.
ఒప్పేసుకో బాబు, చిన్నప్పటి నుంచి మా పాప ఏది అడిగినా మేము కాదనలేదు. ఇప్పుడు కూడా మాకు వేరే దారే లేదు.
అవును బాబు.
ఎందుకు లేదు? ఎస్ఆర్ నగర్, బాలనగర్, పంజాగుట్ట, కూకట్పల్లి, ఏ దారిలో వెళ్ళినా వస్తుంది.
దేనికి?
ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్కి నేను పోతున్నా.
బాబు, అయ్యో, అరే,
అభి!
బాబు.
బాబు.
బాబ్స్,
ఏ చేదిరా గాడిద.
ఏంటి ఇలా జరిగింది?
మొత్తంగా నా బిజినెస్ లాగా కంప చేసా.
ఏంటి Sita seems to be late today.
రండి వెళ్దాం.
మీరు వెళ్ళండి, నేను బస్సులో వస్తాను.
నాకు అర్థమైంది, నువ్వు బస్సులోనే రా, మేము వెళ్తాం.
ఏ
ఇంకా రాలేదేటే?
అమ్మో, మనం కనబడితే అసలు రావడేమో. ఇక్కడ ఎక్కడైనా దాక్కుని పోతాం.
ఏంటి వీడు ఇంకా రాలేదేంటి? దాక్కుని పట్టేస్తాను వాడిని. రేయ్, నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వు మళ్ళీ వచ్చావా?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఏంటి శివుని బుక్తాను దబా ఇస్తాను. నీకు బస్ స్టాప్ తప్ప వేరే బస్ స్టాప్ లేదా?
నీకు నా బాయ్ ఫ్రెండ్ తప్ప వేరే వాళ్ళు దొరకట్లేదా?
నీ వల్ల నా బిజినెస్ కి బొక్క వస్తుంది. వెళ్ళి ఇక్కడి నుంచే. ఇంకోసారి కనబడి అనుకో చెప్తా కూడా. ఎలా ఎల్లవే, నీకు దండం పెడతా, బతకనే మమ్మ.
నీకేనా చెప్పుండేది? నేను కూడా చెప్పుతా కొడతా. ఏ పోరా మనసుగా అడుక్కునేదావా.
నీకు తెలియట్లేదు, నీది నాది ఒకటే జాతి. కాకపోతే నువ్వు లవ్ అడుకుంటున్నావు, నేను డబ్బులు అడుకుంటున్నాను, అంతే తేడా.
అభి అభి అభి, ఎందుకు లేట్ అయింది?
బాబ్స్ అర్జెంట్ ఒక క్యాబ్ వేసండి బాబ్స్, వేరే
ఇంతకీ నా సంగతి ఏం చేసావు?
నా దగ్గర క్యాష్ ఉండదురా, కార్డు తప్ప.
సెంటర్ కూడా కవర్ చేసుకోవాలి.
నీ దగ్గర ఈ ఫెసిలిటీ కూడా ఉందారా?
ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి బాబ్స్, వేసండి.
Hey come on guys.
వీళ్ళందరూ నీ బౌన్సర్సా?
లేదు లవర్స్.
ఏంటి?
వీడేమో నా కోసం తన్నులు తిన్నాడు, వాడేమో నా కోసం జైలుకెళ్ళాడు, మరేమో వీడు నా కోసం బావిలో దూకేశాడు, వీడేమో చెయ్యి కోసుకున్నాడు, వీడేమో నా కోసం పాయిజన్ తాగేశాడు.
ఈ పాప్స్ కంటే చావే బెటర్ అనుకుని ఉంటారు పాపం.
అభి, ఇంత ట్రై చేస్తున్నాను, అసలు రెస్పాండ్ అవ్వవేంటి? ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లమే బాబ్స్, నీది పని చేయట్లేదు.
అందులో విజిటింగ్ కార్డ్స్ పంచి ఎవరో ఎదవా.
అయితే నీది ఇయ్యండి పాప.
హే నువ్వు ఆగురా, ఇవాళ నీ సంగతి తేలిపోవాలి. నేనంటే నీకు ఇష్టమా కాదా?
ఈ నగరానికి ఏవైంది? ఓ పక్క నీడు, ఓ పక్క నీది. అబ్బా,
బాబ్స్ 3 రోజులు ట్రై చేస్తున్నాను, ఒక సింగిల్ ఎంపీ కూడా వేయట్లేదు. వేయండి బాబ్స్.
రే వీడు ఒప్పుకుంటే నీకు 1000 రూపాయలు ఇస్తాను.
ఓకే పాప్స్, మీరు ఒప్పుకోండి బాబ్స్, ఒప్పుకోండి బాబ్స్, ఒప్పుకోండి బాబ్స్, ఒప్పుకోండి బాబ్స్,
ఒప్పుకో.
Stop it!
ఒప్పుకోండి బాబ్స్.
నేను ఒప్పుకోలేను.
ఏ?